Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
లక్ష్యం ఉంటే పేదరికం చదువుకు అడ్డు కాదని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్పష్టం చేశారు. వింజమూరు, కలిగిరి మండలాల్లోని పాఠశాలలో నిర్వహించిన పేరెంట్స్ మరియు టీచర్స్ సమావేశాలకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో mega parents teachers meeting two zero కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు పిలుపు మేరకు ఈ సదస్సులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి పాఠశాలకు రావాలని, అలాగే తల్లిదండ్రులు పిల్లల చదువు, క్రమశిక్షణ గురించి ఉపాధ్యాయులతో చర్చించి తెలుసుకోవాలన్నారు. ఉపాధ్యాయులు కూడా ఏ సబ్జెక్టులో పిల్లలు వెనుకబడి ఉన్నారో గుర్తించి ఆ పిల్లల వివరాలను తల్లిదండ్రులకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి పెట్టి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపునిచ్చారు. ఇదే మెగా పేరెంట్ టీచర్ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని తెలియజేశారు. వింజమూరు జడ్పీ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న మధ్యాహ్న భోజనాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తనిఖీ చేశారు. విద్యార్థులకు భోజనాన్ని వడ్డించారు. ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి, ఎంఈఓ మధుసూదన్ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిహెచ్ మాలకొండయ్య, మోడల్ స్కూల్ ప్రిన్సిపల్, మండల కన్వీనర్లు బిజ్జం వెంకటకృష్ణారెడ్డి, గూడా నరసారెడ్డి, వింజమూరు సర్పంచ్ నల్లగొండ్ల సుజన తదితరులతో పాటు కూటమి శ్రేణుల నేతలు పాల్గొన్నారు.
మీరు కొన్ని చెప్పలేని ఏమైనా ఉన్నా కూడా కిడ్స్ గురించి వచ్చి మీరు షేర్ చేస్తే మేము చేయాల్సింది మేము చేస్తాం. మోస్ట్లీ ప్రిన్సిపాల్ గారు అడ్రస్ చేస్తారు. నాకు తెలిసి నైన్టీ నైన్ పర్సెంట్ అడ్రస్ చేస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది.
మీకు మంచి డైనమిక్ ప్రిన్సిపాల్ ఉన్నారు, మంచి స్టాఫ్ ఉన్నారు. ఇందాక మేడం గారు మాట్లాడారు, ఎంత నాలెడ్జ్ తో మాట్లాడారు మేడం గారు. అలాగే కూడా విద్య విద్య ఇక్కడ ఉన్న ఇంతకుముందు ఏ రిఫార్మ్స్ తీసుకొచ్చారు, ఏం చేంజెస్ తీసుకొచ్చారు అనేది మీరు డిస్కస్ చేసుకున్నారు. మిడ్ డే మీల్స్ దగ్గర నుంచి ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇవ్వడం కానీ, తల్లికి వందనం పథకం అవ్వచ్చు, అలాగే మీ యూనిఫామ్స్ అవ్వచ్చు. ఎంతమందికి నచ్చాయి యూనిఫామ్స్ అమ్మా? All good. మీకు స్కూల్ బ్యాగ్స్ ఏమేమి ఉన్నాయి? స్కూల్ బ్యాగ్స్ బాగున్నాయా? ఏమైనా బెటర్గా అనిపించిందా మీకు లాస్ట్ టైంకి ఇప్పటికి? ఇంతకుముందు మీకు వచ్చిన స్కూల్ బ్యాగ్స్ లో ఇంకేదన్నా ఎక్స్ట్రా కనపడుతుందా? మెటీరియల్ ఏదైనా ఎక్స్ట్రా ఉందా? బుక్స్ సింప్లిఫై అయినాయా లేదా? బుక్స్ లో వేస్టేజ్ పేజ్ లేకుండా, వేస్ట్ పేజెస్ లేకుండా నేను కూడా బుక్స్ అన్ని చూడడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా చాలాసార్లు ఆయన ప్రత్యేకంగా దగ్గరుండి యూనిఫామ్ కానీ, అందులో ఉన్న స్కూల్ బుక్స్ కానీ, స్కూల్ బ్యాగ్ కానీ ఆయన ప్రత్యేకంగా దగ్గరుండి డిజైన్ చేయించారు. ఆయన ప్రతి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. సో వాటిలో మీరు ఆ బుక్స్ చూస్తే వేస్ట్ పేజెస్ తగ్గినాయి. అంటే ఒక్కొక్క బుక్కి మనం ఒక ఐదారు పేజీల వేస్టేజ్ తగ్గించిన దానివల్ల ఎంత డబ్బు సేవ్ చేయడం కూడా జరిగింది. మీకు తెలియదు, ఆ లెక్కలు అంతా క్లియర్గా అన్ని వాటికి కూడా డేటా ఉంది, ఆ డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మైక్ మనం కిందకి పంపిస్తారు పేరెంట్స్, ఒక మైక్ కిందకి పంపించారు. అమ్మ ప్రాబ్లం ఏం ఫేస్ చేస్తుంది కిడ్ తోటి ఇంటి దగ్గర, మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి, కిడ్ బిహేవియర్ ఎలా ఇంప్రూవ్ చేయాలి, మంచి బిహేవియర్ ఎలా నేర్పించాలి, ఇంకేదైనా అసిస్టెన్స్ అవసరం ఉందా అని చెప్పి తెలుసుకునే దానికి మంచి మీటింగ్ ఇది. ఇది కంటిన్యూ చేస్తారు. తర్వాత మనకి ఇక్కడ వేదిక మీద ఉన్న మన గౌరవ ప్రిన్సిపల్ గారికి, అలాగే వెలగపాడు సర్పంచ్ శ్రీ వెంకట సుబ్బయ్య గారికి, అలాగే విద్యా కమిటీ చైర్మన్ కొండారెడ్డి గారికి, ఎంఈఓ గారికి, తర్వాత వేదిక మీద ఉన్న మండల పెద్దలు శ్రీనివాస నాయుడు అన్నకి, మిగతా మన వక్తలు, ఇక్కడికి వచ్చిన వక్తలు వడ్డే వెంకటేశ్వరన్నకి కానీ, మిగతా మన మలేంద్రానికి, అందరికీ, మిగతా నాయకులందరికీ కూడా, మండల నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ నా ధన్యవాదాలు. ఈ రోజున రాష్ట్రం అంతా దాదాపుగా నలభై రెండు వేల స్కూల్స్లో ఒకే రోజు ఈ mega parent teacher meet two point O జరుగుతూ ఉంది. అంటే దాదాపుగా రెండు కోట్ల పైన, టూ క్రోర్స్ పైన ఈ రోజు ఒక్క రోజే ఈ మీటింగ్స్ లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. అది మన గౌరవ విద్యాశాఖ మంత్రి, యువ నాయకులు మన నారా లోకేష్ బాబు గారి ఇనిషియేటివ్ తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. వారికి ఉదయగిరి నియోజకవర్గ కిడ్స్ తరఫున, పేరెంట్స్ తరఫున, ఉపాధ్యాయుల తరఫున నా అభినందనలు తెలుపుతా ఉన్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం. అలాగే ఇక్కడికి కూర్చున్న కిడ్స్ కానీ, తర్వాత మీరు కొన్ని ప్రోగ్రామ్స్ చెప్పారు, మేడం గారు కొన్ని చెప్పారు, ప్రిన్సిపాల్ గారు కొన్ని చెప్పారు. మనం ఏదైతే